అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం.
ఈరోజు కథ భయం. ఇంక కథలోకి వెళ్తే, అదో సాఫ్ట్వేర్ ఆఫీస్. లంచ్ టైం. క్యాంటీన్లో ఏ గ్రూప్ వాళ్ళు ఆ గ్రూప్ అక్కడున్న కుర్చీల్లో సర్దుకుని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఎవరికి కావాల్సింది వాళ్ళు తెప్పించుకుని తింటున్నారు. ఆఫీస్లో ఎలా ఉంటారో కానీ ప్రస్తుతానికైతే అక్కడ సంత మార్కెట్లా ఉంది. అంతా గోల గోల, గట్టిగా అరుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఒరే నిఖిల్, మన గ్రూప్లో అందరికీ మ్యారేజెస్ అయిపోయాయి, నీ సంగతి ఏంట్రా? మా అందరికీ పార్టీ ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా? లేక ఇవ్వాల్సి వస్తోందని అసలు పెళ్ళే మానేశావా? అదో పెద్ద జోకులా నవ్వాడు. అవునరా నిఖిల్, అప్పుడేదో సంబంధం అన్నావు, ఏమైంది? చూసొచ్చావా లేదా? అమ్మాయి నచ్చిందా? మరొక బట్టతల అడిగింది. చూశాను, కానీ మరీ పల్లెటూరు దానిలా ఉంది, నాకు నచ్చలేదు. మనం అల్ట్రా మోడర్న్ కదా, అందుకే వదిలేశాను నిర్లక్ష్యంగా అని బర్గర్ తినడంలో బిజీ అయిపోయాడు నిఖిల్. పల్లెటూరు అమ్మాయి అయినా పట్నం అమ్మాయి అయినా సరే మనం జాగ్రత్తగా ఉండాలి రోయ్. మనం తాళం చెవులు మాత్రం అమ్మాయి చేతుల్లో అస్సలు పెట్టకూడదు. మనం కనుక బెండైపోయామా ఇక మన పని అంతే, కుక్కపిల్ల తన చుట్టూ తిప్పుకుంటుంది. కాబట్టి ఎక్కడమ్మాయి అయినా సరే మన గుప్పెట్లో ఉండేలా చూసుకోవాలి. లేకుంటే నీ బతుకు కుక్క బతికే రోయ్ అనుభవం మీద చెప్తూ పెళ్ళాం విసిరేసిన పెర్ఫ్యూమ్ డబ్బా దెబ్బ నిమురుకుంటూ అన్నాడొకడు. మిగిలిన వాళ్ళు అన్న మాటలను అంతగా పట్టించుకోని నిఖిల్ ఆఖరివాడు చెప్పిన సలహాను మాత్రం పరిగణలోకి తీసుకున్నాడు. అతనికి ఈ విషయంలో మేనమామే ఆదర్శం. ఆయన చాలాసార్లు చెప్పాడు, ఆడవాళ్ళని ఎక్కడుంచాలో అక్కడ ఉంచాలని, వాళ్ళకు పెత్తనమిస్తే చివరకు మన మీదే పెత్తనం చేసే స్థితికి వస్తారు అని. మొన్న ఈ మధ్య ఏమైందో తెలుసా? నేను మా తమ్ముడు కలిసి ఉన్న పొలంలో సగం చెల్లికి ఇచ్చేసి ఘనంగా పెళ్లి చేద్దామంటే మొత్తం అంతా మీ చెల్లెలికి ఇచ్చేస్తే మనమేం తింటాం మట్టి, అంతగా కావలిస్తే మీ తమ్ముడు వాటాని ఇచ్చుకోమనండి, మన దాంట్లో ఇవ్వడానికి మాత్రం వీల్లేదంది. అదే రోజున మా మామగారు కబురంపితే ఇద్దరం వెళ్ళాం. అక్కడా సేమ్ సీన్. నా బావమరుదులిద్దరూ ఉన్న భూమిలో సెంటు కూడా అమ్మడానికి వీల్లేదు, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని అరుచుకుంటున్నారు. అప్పుడు నా భార్య ఇంత నోరు వేసుకుని, ఏం సన్నాసులరా, ఉన్న ఒక్క చెల్లి పెళ్లి చేయడానికి ఇన్ని లెక్కలు వేసుకుంటున్నారా? ఆడపడుచు పెళ్లి అందంగా చేసి దాని అత్తవారింటికి పంపడం కూడా మీకు భారమైపోయిందా? ఇంకా నయం, మీరు ఎదగకముందే నాన్న నా పెళ్లి చేశాడు కాబట్టి సరిపోయింది, లేకుంటే నన్నెలా ఏడిపిద్దురో కదా అంటూ ఏసడించింది. నా భార్య మాటలు నాకే కమ్మీ దెబ్బల్లా తగిలాయి. ఆమె రెండు నాలుకల ధోరణి నాకు అర్థమైంది. నా బావమరుదులకు నచ్చజెప్పి పెళ్లి జరిపించే ఏర్పాట్లు చేసొచ్చేశాక మా తమ్ముడితో, ఒరేయ్ మనకున్నది మొత్తం అమ్మేసైనా సరే చెల్లి పెళ్లి చేయాలరా అనేశాను. చాటు నుండి విన్న నా భార్య చెంగుతోరాని కళ్ళను తుడుచుకుంటూ, అయితే నేను చెప్పిందంతా గాలికి పోయిందన్నమాట, నాకంటే మీకు మీ చెల్లెలే ముఖ్యమన్నమాట అంటూ మూతి తిప్పింది. మరేం చేయను, పెళ్ళం మాటలు విని సన్నాసిని కాలేను కదా. నీ మాట పుట్టింటికి ఒకలా ఉంటుంది, అత్తింటికి ఒకలా ఉంటుంది, కాబట్టి దాన్ని ఇంక పట్టించదలుచుకోలేదు, ఇంక పట్టించుకోను కూడా అని ఖరాఖండిగా చెప్పేశాను. అదిగో అప్పటి నుండి అది దాని హద్దుల్లో అది ఉంటోంది, మన హద్దుల్లో మనం ఉంటున్నాం. పెళ్ళాంతో ఎలా మసులుకోవాలో తెలిసిందా అల్లుడు అంటూ మేనమామ కథగా చెప్పిన సంఘటన గుర్తుకొచ్చింది అతనికి.
అదే పాటించాలని నిర్ణయం ఎప్పుడో తీసుకున్నాడు అతడు. ఆ మన్నాడే ఆ పల్లెటూరు సంబంధం కుదిరిపోయిందని పెద్దలు కబురు పెట్టడంతో లీవు పెట్టి పెళ్లికి బయలుదేరి వెళ్ళిపోయాడు నిఖిల్. అనుకున్న ముహూర్తానికి అట్టహాసంగా పెళ్లి జరిగిపోయింది. మూడో రోజున శోభనం ఏర్పాటు జరిగింది. పాల గ్లాసుతో గదిలోకి వచ్చింది సుకన్య. ఏమిటలా బొమ్మలా నిలబడిపోయావు? ఏంటి నీకు స్వాగతం సుస్వాగతం లాంటి బ్యానర్లు ఏర్పాటు చేయాలా? ఇక్కడ అవేముండవు. ఇక్కడ ఈ గదిలో నాకెంత అవసరమో నీకు అంతే అవసరం. కాబట్టి అలాంటి ఫీలింగ్స్ ఏం పెట్టుకోకుండా ఇలా వచ్చా పాలిచ్చేయి, మొహమాటం లేకుండా అనేశాడు నిఖిల్. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి అతని వంక చూడలేనట్టు తల ఉంచుకుని పాల గ్లాస్ అందించింది. అతను సగం పాలు కటకటా తాగేసి గ్లాసు ఆమెకు ఇవ్వకుండా టీపై మీద సౌండ్ వచ్చేలా పెట్టాడు. ఆమె ఉలిక్కిపడింది. ఇంతసేపు మిగిలిన పాలను తన చేత్తో తాగిస్తాడని ఎదురు చూస్తున్న సుకన్యకు దిమ్మ తిరిగినట్టయింది. అప్పుడే మొదటిసారిగా భర్త క్యారెక్టర్ మీద అనుమానం వేసింది. తప్పనిసరిగా పాలు తాగి మంచం మీద అతని పక్కన కూర్చుంది. అలా కూర్చున్నాకే తన మీద చేయి వేశాడు నిఖిల్. రసికత తెలిసినవాడే కాబట్టి ఆ చేతిని ఎంత నాజూగ్గా వేయాలో అంత నాజూగ్గా వేశాడు. మొట్టమొదటిసారి అలాంటి ప్రియమైన కోరుకున్న స్పర్శ తగిలిన సుకన్యకు ఒక్కసారిగా శరీరం జలధరించింది. ఆ పెదవులు వణికాయి. వాటిని అదుపు చేసుకోవడానికి మునిపంటిని అదుము పెట్టాల్సి వచ్చింది. నిఖిల్ చేయి నెమ్మదిగా కిందకి దిగుతోంది. ఆమె చేతుల మీదుగా సన్నగా నున్నగా మృదువుగా జారి సరిగ్గా ఆమె కటిభాగం మీదకి రాగానే గమ్మత్తుగా నొక్కాడు నిఖిల్. ఆపుకోలేని తమకంతో ఒక్కసారిగా మత్తుగా మూలిగింది సుకన్య. ఆ పైన అక్కడ అమోఘమైన అద్భుతమైన రతి సమరం మొదలైంది. అది ఎప్పటికి ముగిసిందో తెలియదు. తెల్లవారిన తరువాత ఆమె ముఖం మీద ఘాట్లు, చెదిరిన తిలకం, నలిగిన పూలను చూసి అంతా ఆనందంగా నవ్వుకున్నారు. సుకన్యకు కూడా చాలా సంతోషంగా ఉంది. భర్త కాస్త మూర్ఖంగా ఉన్న మంచి రసికుడు, తన అమరసుఖాల్లో ముంచెత్తుతాడన్న భావన నిండిపోవడంతో నిఖిల్ పట్ల ఆమెకు ఎలాంటి వ్యతిరేక భావన కలగలేదు. మూడు రాత్రులయ్యాక నిఖిల్తో పాటు పట్నంలో కాపురానికి వచ్చేసింది సుకన్య. ఆమెతో వచ్చిన పెద్దలు రెండు రోజులుండి మంచి చెడ్లు చెప్పి వెళ్ళిపోయారు. వచ్చిన నెల రోజులకే భర్త వైఖరిని కనిపెట్టేసింది సుకన్య. అతని అదో రకం మొండితనం. అన్నీ తను చెప్పినట్లే జరగాలంటాడు, తన మాటే నెగ్గాలంటాడు. ఎదుటివారి అభిప్రాయాలంటే అతనికి ఏమాత్రం విలువలేనివి, అస్సలు పట్టించుకోడు. ఎప్పుడైనా ముచ్చటపడి సాయంకాలం వచ్చేటప్పుడు మల్లెపూలు తెమ్మంటే తెచ్చేవాడు కాదు. తర్వాత ఎప్పుడో తనకి ఇష్టం ఉన్నప్పుడు బుట్టెడు తెచ్చి తలలో కుక్కేవాడు. సరదాగా సినిమాకి వెళ్దామంటే అబ్బా వెదవ సినిమా బోర్, ఈరోజు మనం పార్కుకు వెళ్దాం అని పార్కుకు తీసుకువెళ్ళేవాడు. లేకుంటే చిరాగ్గా ఉంది మరోసారి చూద్దాంలే అనేసేవాడు. కానీ అలా అని ఊరుకునేవాడు కాదు. తనకిష్టం వచ్చిన రోజు సుకన్యకు మూడు లేకపోయినా ఊరుకోకుండా ఆ సినిమాకు పట్టుబట్టి తీసుకెళ్లేవాడు. పెళ్ళాం అడిగినప్పుడు చేస్తే లోకువైపోతామని అతని ఉద్దేశ్యం. రాత్రివేళ మంచం మీద కూడా అలాగే ప్రవర్తించేవాడు. క్రమేపీ సుకన్య కీయిస్తే తిరిగే బొమ్మలా తయారైంది. అతను ఏది చెప్తే అది చేయడం, లేకుంటే మాట్లాడకుండా ఊరుకోవడం. తన కోసమంటూ ప్రత్యేకంగా ఏమీ అనుకునేది కాదు, ఆలోచించేది కాదు. రాను రాను ఆమె నిర్లిప్తంగా మారిపోయింది. ఆమెలో జీవం లేదు, ముఖంలో కళపోయింది. సరిగ్గా అదే సమయంలో అతనికి ఎంతో ఆదర్శ కథానాయకుడైన మేనమామ మేనల్లుడు కాపురం చూడ్డానికి వచ్చాడు. ఆయన అట్టహాసంగా ఆహ్వానించాడు నిఖిల్. ఆయన పలానా అని తెలిసాక సుకన్య కూడా నమస్కరించి కాఫీ తీసుకొస్తానని లోనికి వెళ్ళిపోయింది. ఆమెను చూశాక మేనమామ భ్రుకుటి ముడిపడింది. అతను అయోమయంగా మేనల్లుడి వంక చూశాడు. అతను నవ్వి చేతిని మీసాల మీద ఉంచాడు.
అదేంటో అర్థం కాలేదు ఆయనకి. ఇంతలో సుకన్య కాఫీ తేవడంతో తీసుకుని తాగుతూ పరిశీలనగా ఆమెను చూశాడు. అతని పరీక్ష తట్టుకోలేనన్నట్టు నేలచూపులు చూస్తూ కూర్చుంది సుకన్య. ఆమెకు అలా కూర్చోవడం ఇబ్బందిగా ఉంది. అక్కడ ఉండాలో వెళ్ళిపోవాలో కూడా తెలియని పరిస్థితి. వెళితే నిఖిల్ ఏమంటాడో, వెళ్ళకపోతే ఏమంటాడో తెలియక చాలా ఇరకాటంగా ఉంది తనకి. తాగిన కప్పును టీపై మీద పెడుతూ, నేను వీడికి స్వయానా మేనమామను, పెళ్లి హడావుడిలో గమనించుండవు. మీరు కాపురం పెట్టాక వద్దామనుకుంటూనే వ్యవసాయ పనుల్లో పడి రాలేకపోయాను. ఎలా ఉన్నావమ్మా? మా వాడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను? నీకేం ప్రాబ్లం లేదు కదా? పర్వాలేదు చెప్పమ్మా, నేను నీకు బాబాయ్ వరుస అవుతాను కదా లాలన్గా అన్నాడు. అతనంత ఆప్యాయంగా మాట్లాడేసరికి ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. పట్నానికి కాపురానికి వచ్చిన రెండు నెలల్లో ఇంత ఆప్యాయంగా మాట్లాడడానికి ఎవరూ ఆ ఇంటికి రాలేదు. ఆమె కళ్ళు తుడుచుకుంటూ అంతా బాగానే ఉంది బాబాయ్ అంటూ ఖాళీ కప్పును తీసుకుని లోనికి వెళ్ళిపోయింది. దానికేంటి బాబాయ్, పనా పాట, కావాల్సినవన్నీ కొనిస్తున్నాను. కానీ అది కొనమన్నప్పుడు కాదు. సినిమా మారినప్పుడల్లా తీసుకెళ్తున్నాను, కానీ అది అడిగినప్పుడు కాదు. కావాలన్న చీర కొనిపెడుతున్నాను, కానీ నా ఇష్టం వచ్చినప్పుడు. అది అడిగినప్పుడు కాకుండా నాకు నచ్చినప్పుడు బోల్డన్ని పువ్వులు తెచ్చి దాని తలలో పెడతాను. అయినా దానికేం పని బాబాయ్, పొద్దున్నే ఇంత అన్నం వండి నాకు టిఫిన్ కట్టిస్తుంది. మళ్ళీ సాయంకాలం నేను వచ్చే వరకు గోలు గిల్లుకుంటూ కూర్చోవడమేగా అట్టహాసంగా అన్నాడు నిఖిల్. అతని ఉద్దేశం అలా చెప్తుంటే తన మేనమామ భార్యను కంట్రోల్లో పెట్టినందుకు తను మెచ్చుకుంటాడని. అతని మాటలకు మేనమామ ఆశ్చర్యపోయాడు. అలా ఎందుకురా, ఆ అమ్మాయి అడిగినప్పుడే కొనివ్వచ్చుగా. నా మగడు నేను అడగగానే ఇది చేశాడు అది చేశాడు అని ముచ్చటపడేది కదా అనుమానంగా అడిగాడు. కానీ భార్య చెప్పిందేది వినకూడదని, వింటే క్రమేపీ ఆమెకు లొంగిపోయి పెట్టమారి మగడుగా మారిపోతామని చిన్నప్పటి నుంచి నువ్వు చెప్పేవాడివి కదా. అవి నా మనసులో ఉండిపోయాయి. అసలు నా హీరో నువ్వే మావయ్యా. నీ అంతగా భార్యను అదుపులో పెట్టిన మగాడు నాకు తెలిసి మన చుట్టాల్లో ఎవరూ లేరు ఆనందంగా ఉద్వేగంగా అన్నాడు నిఖిల్. మేనమామ ఆశ్చర్యపోయాడు. తానెప్పుడో సరదాగా చిన్నప్పుడు చెప్పిన చందమామ కథలు విని వీడు నన్ను ఓ హీరోలో ఊహించుకుంటున్నాడన్నమాట. పైగా వీడు చేసే వెధవ పనులకు నేనే ఆదర్శం అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. చదువుకున్నవాడు, పట్నంలో ఉద్యోగం చేస్తున్నవాడు, సొంత తెలివితేటలతో ఉండాలి. కానీ ఇలా ఒకరు చెప్పిన మాటలు విని నమ్మొచ్చిన భార్యను హింసించడం ఎంత అన్యాయం. పాపం అందుకే ఆ పిల్ల అలా ఏదీ పట్టనట్టుగా మరలా మారిపోయింది. మనిషిలో నిగారింపే లేదు తనకి చూడగానే అనిపించింది. అందుకు కారణం వీడన్నమాట. పరోక్షంగా కారకుడు నేను కాబట్టి వీడి కాపురం బాగు చేసే బాధ్యత కూడా నాదే. లేకపోతే వీడి కొంప కొల్లేరైపోతుంది అనుకున్నాడు. సాయంకాలం చల్లగాలికి అలా వెళ్ళొద్దామని మేనల్లుని బయలుదేరదీశాడు అతను. ఇద్దరూ కలిసి ఒక పార్కులో కూర్చున్నారు. మేనల్లుడి వంక చూస్తూ, అది సరేరా, నువ్వు మీ ఆవిడ నన్ను కండిషన్లో పెడుతున్నప్పుడు ఆ అమ్మాయి ఏమీ అనేది కాదా? నేను అడిగినప్పుడు లేనిది ఇప్పుడెందుకని అడిగేది కాదా అని అడిగాడు. ఎందుకు అడిగేది కాదు, మొదట్లో సనిగేది. నేను సీరియస్గా చెప్పేవాడిని. నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, నీ ఇష్టానికి ఇక్కడ ఏం జరగదని ఖచ్చితంగా చెప్పేశాను. సీరియస్ వార్నింగ్ ఇచ్చేశాను. దాంతో నోరు మూసుకుని పడుంటుంది. నీ దగ్గర సిగ్గేముంది, ఆఖరికి మంచం మీద కూడా నేను అనుకున్నప్పుడు జరుగుతుంది తెలుసా హీరోలా అన్నాడు నిఖిల్.
తను అడిగినప్పుడు నువ్వు దగ్గరకు రావడం లేదని తనకిష్టమున్న వాడిని దగ్గరకు రమ్మందనుకో ఏం చేసేవాడివి? సూటిగా అడిగాడు. అలా ఎందుకు చేస్తుంది? ఆడదు కదా, చెయ్యదు నీరసంగా అన్నాడు నిఖిల్. కానీ అతనికి అప్పటికే అనుమానం వచ్చేస్తోంది. ఆహా, ఒకవేళ చేస్తే ఏం చేసేవాడివని అడుగుతున్నాను. లాగి గోపు మీద కొట్టేవాణ్ణి. నా సంగతి నీకు తెలియదు మావయ్య, నేను నీలాగే. ఒరేయ్, నేనెప్పుడు నా భార్యను కొట్టలేదు, మాటలతో నచ్చ చెప్పుకునేవాడిని అంతే. నెమ్మదిగా చెప్పిన దారిలోకి తెచ్చుకునేవాణ్ణి. కానీ నీలా మూర్ఖంగా ప్రవర్తించలేదు. సరే అది అలా ఉంచు. గోపు మీద కొట్టావని పోలీస్ స్టేషన్లో నీ మీద ఫిర్యాదు చేసిందనుకో ఏం జరిగేది? అలా చేస్తుందా? నీరసం వచ్చేస్తుంది నిఖిల్కి. చేసిందనుకో ఏం చేస్తావు? నీ బ్రతికేంటి? జైల్లో పడి ఏడవడమేనా, ఇంకేమన్నా ఉందా? ఒరే సన్నాసి, నేను చెప్పేది భార్య చెప్పిన మాటలు వినాలి, అది మన సంసారానికి పనికొచ్చేంత వరకు. అలాగే మనల్ని నమ్మొచ్చినందుకు ఆమె కోరికలు మనమే తీర్చాలి. ఆమె సరదాలన్నీ తీర్చవలసిన బాధ్యత కూడా మనదే. ఆడది అణకువగా ఉన్నంతవరకేరా మగవాడి హోదా. అదే తిరగబడిందనుకో మన పని అంతే. మనల్ని కుక్కలు కూడా చూడవు. సమాజంలో అంత హీనమైపోతాం. సంసారంలో సరిగమలు పదనిసలు ఉండాలే కానీ రుసరుసలు విశ్వసలు ఉండకూడదు. నా మాట విని కూర పరిస్థితి తెచ్చుకోకు. ఎంత త్వరగా మారితే అంత బాగుపడతావు, ఆ పైన ఇష్టం అని చెప్పి సలహా ఇచ్చి ఆ రాత్రి ఆయన వెళ్ళిపోయాడు. దెబ్బకు దెయ్యం దిగింది. ఊహించుకుంటేనే వణుకు పుడుతోంది నిఖిల్కి. నిజమే, తను చేసిన పనులకు భార్య మంచిది కాబట్టి భరించింది. అదే మామ చెప్పిన రాలుగా అయితే తన పరిస్థితి కుక్కలు చింపిన విస్తరయ్యేది. అదొద్దు, ఇక నుంచి ఆడామగా సమానం. ఒకరు హెచ్చు మరొకరు తగ్గు అనే భావం ఉండకూడదు. ఇద్దరూ కలిసిమెలిసి ఉంటేనే సంసారం సంగీతంగా ఉంటుంది. నా కోసమే తను అన్నీ చేస్తుంది. ఆమెకిన్నాళ్ళు ఏమిచ్చాడు? తను ఒక మృగంలా ప్రవర్తించాడు. ఊహు, తను మారాలి, మారాలి అంతే. ఆ రోజు నుంచి అతని ప్రవర్తన మారిపోయింది. ఇంటికి కావాల్సినంత వరకు ఆమెను అడిగి ఆమె చెప్పిందే చేయడం మొదలుపెట్టాడు. మొదట్లో ఆమె ఆశ్చర్యపడినా భర్త మారుతున్నందుకు ఆనందపడింది. ఇప్పుడు ఆమె ముఖంలో ఆనందం తాండవిస్తోంది. కళ్ళలో కళ వస్తోంది. చెంపల్లోకి నునుపు మెరుపు వస్తోంది. ముఖంలో ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతోంది. ఇన్నాళ్లు స్పందించిన సుకన్య శరీరం ఇప్పుడు కోరికలతో వేడెక్కుతోంది. మరో పక్క అనుమానం, నిఖిల్ ఎలా ప్రవర్తిస్తాడో అని అనుమానం. అయినా మనసు ఆగక శోభనంనాడు కట్టిన తెల్లచీర బయటికి తీసింది. ఆ రోజును తలుచుకుని చీరను ఎదలగా హత్తుకుంది. కుచ్చులు నేలకు చేరాడేలా దాన్ని కట్టుకుంది. మ్యాచింగ్గా తెల్లని జాకెట్. అక్కడ వెలుగుపడినప్పుడు అక్కడి నిమ్నోన్నతాలు అద్భుతంగా ఆవిష్కృతమవుతున్నాయి. తల్లో తెల్లని మల్లెలు తురిమింది. అచ్చం శోభనం పెళ్లి కూతుర్లా భర్త గదిలోకి వెళ్ళింది. మనసులో ఆశ్చర్యపోయిన సుకన్య కోరికను అర్థం చేసుకున్నాడు నిఖిల్. ఇది వరకులా నిరసించకుండా ఆమెను ఆప్యాయంగా సౌమ్యంగా దగ్గరకు తీసుకున్నాడు. మధురమైన మాటలు చెప్తూ ఆమెను ఊరిస్తూ లాలిస్తూ అనేక ఊసులు చెప్పాడు. అతని నిమురుళ్ళు ముచ్చట్లు ఆమెలో అదో రకమైన మత్తును కలిగిస్తున్నాయి. ఆమె తెగించి భర్తను తన కౌగిల్లోకి తీసుకుంది. లోపల ఆమెకు భయంగానే ఉంది, ఏమైనా అంటాడేమో అని.
కానీ నిఖిల్ ఇప్పుడు మారిన మనిషి. నిఖిల్ నా వాడు, నన్ను తనలోకి తీసుకుంటాడు, నేను అతను నాలోకి ఆహ్వానిస్తాను. ఇంతే. ఆమె ఆలోచనలు కౌగిల్లో ఉండగానే అతని పెదాలకు తన మోవిని దగ్గరగా తెచ్చింది. ఆమె ఆహ్వానాన్ని మన్నిస్తూ తన అధరాలతో వాటిని ఆహ్వానం పలికాడు నిఖిల్. ఒకరికొకరు అధరామృతాలను జుర్రుకుంటూ అలాగే ఉండిపోయారు. ఆమెలో పెరుగుతున్న శ్వాసల వేడిని గమనించిన నిఖిల్ నెమ్మదిగా తనకు అనుగుణంగా మార్చుకుని ఒక్కసారిగా యుద్ధవీరుడైపోయాడు. ఎటువంటి సందేహాలు అరమరికలు లేకుండా అతనికి సంపూర్ణ సహకారాన్ని అందిస్తోంది సుకన్య. అదో మధుర యజ్ఞం, మరో అపురూప సంగమం, మనసులు కలిసిన మనోహరమైన సంగమం.
ఈ కథ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.